Babu ready Babu. Cut camera. Action.
ఇక్కడ అందరూ నీతులు చెప్పేటోళ్ళే, పాటించేటోళ్ళు ఎవ్వరూ లేరు. వాళ్ళకి ఇష్టమున్నది వాళ్ళు చేస్తున్నప్పుడు నీకు ఇష్టమున్నది నువ్వు చేయటంలో తప్పేం లేదు. ఇంతకీ ఈ మాటలు ఎందుకు అన్నానో మీకే అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా let's start our video. Day one life మోటివేషన్లో మంచి అంటే ఏంటో చెడు అంటే ఏంటో నేర్చుకున్నాం. మరి ఈరోజు డే టూ లైఫ్ మోటివేషన్లో నమ్మకం గురించి నేర్చుకుందాం. అసలు నమ్మకం అంటే ఏమిటి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇవన్నీ పూర్తిగా ఈరోజు మాట్లాడుకుందాం. సారీ సారీ నేర్చుకుందాం. Let's start our day two life motivation. నమ్మకం అంటే ఎవరైనా ఒక వ్యక్తి మనతో కొంతకాలం గడిపినప్పుడు అతనిపై మనకు నమ్మకం కలుగుతుంది. మంచివారని, అబద్ధం చెప్పరని, మోసం చేయరని మనసులో ఒక ఆలోచన ఏర్పడుతుంది. ఇంకా అర్థమయ్యేలా లోతుగా చెప్పాలంటే మనకు కనిపించిన దేవుడిపైన కలిగే గట్టి విశ్వాసమే నమ్మకం. ఉదాహరణకు ఒక రైతునే తీసుకుందాం. రైతు ఒక విత్తనం వేసే ముందు వర్షం పడుతుందనే నమ్మకంతోనే వేస్తాడు కదా. మనం ఒక పని చెయ్యాలంటే నమ్మకం చాలా అవసరం. ఎందుకంటే నమ్మకం లేకుండా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేము. దేన్నైనా కోల్పోవచ్చు, కానీ నీలో ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోకు. అది పోగొట్టుకున్నావే అనుకో, ముందుకు సాగలేవు.